Hi hello, welcome back to Lopamudra embroidery. Please first time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Lopamudra embroidery ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. క్లాత్ వచ్చేసి హపట్ అండి. బ్లౌజ్ పీస్ మీటర్ ఉన్నాయి, 1.25 పాయింట్లు ఉన్నాయి. ఇవన్నీ టుడే క్లియరింగ్ సేల్ ఆఫర్లో పెట్టేస్తున్నానండి. ఇవన్నీ ఈ వీడియోలో అంటే ఇవన్నీ వీటిలో ఏవైనా 3 తీసుకుంటే 900కి 3 blouses ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ మీకు ఇవాళ నేను క్లియరింగ్ సేల్ ఆఫర్లో పెట్టేస్తున్నానండి. నేను షార్ట్ అయితే part 1, part 2, part 3 కూడా రావచ్చండి, అన్ని బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి. ఓకేనా? వీటి ఫొటోస్ కావాలనుకున్న వాట్సాప్లో అడగండి, నేను వాట్సాప్లో ఫొటోస్ అనేవి సెండ్ చేస్తాను. అలా కూడా చూసి మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. వీటి క్లియరింగ్ సేల్ ఆఫర్ బ్లౌజెస్ మీకు వచ్చేసి 3కి 3:30 అలాగా మీకు వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేస్తానండి. ఇవన్నీ వీటిలో ఏవైనా కానివ్వండి, 3 తీసుకుంటే 900కి 3 blouses ఫ్రీ షిప్పింగ్. చూసారా అని నేను చెప్పాను కదా, 3K మనము ఆఫర్ 3K వచ్చేస్తే కనుక 1000కి 3 అమ్మినవి కూడా మీకు 900 3లో ఇచ్చేస్తున్నానండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇవన్నీ 900కి 3 blouses ఫ్రీ షిప్పింగ్ అండి. చూసారా, ఇవి కూడా మీకు ఇవాళ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. సింగిల్ తీసుకుంటే మాత్రం ప్రైజెస్ వేరు ఉంటాయండి. 3 బుక్ చేసుకోండి, 900కి 3లో వచ్చేస్తాయి. ఫొటోస్ కావాలంటే వాట్సాప్లో అడగండి, లేదా వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళు హ్యాపీగా వెయిట్ చేసి హ్యాపీగా బుక్ చేసుకోండి. Thank you so much అండి. ఇలా షార్ట్ పెట్టగానే చాలామంది కూడా ఫొటోస్ అడిగి బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. క్లియరింగ్ సేల్ ఆఫర్ అండి. వీటిలో ఇంకా మీరు ప్రైజెస్ లెస్ చేయడం అలాంటివి ఉండవండి. ఎందుకంటే 1000కి 3 అమ్మేవి 900 3 ఇస్తుంటే ఎంత తక్కువ ప్రైస్లో లెస్ చేసి ఇస్తున్నాను ఒకసారి చూడండి. ఓకేనా? Thank you so much అండి. వీడియోని నేను 3, 3:30 కల్లా అప్లోడ్ చేస్తాను. Thank you so much, bye bye. Live ఎందుకు చేయలేదని అడుగుతున్నారండి. లైవ్ చేయాలనే నాకు ఉంది, కానీ లైవ్లో సపోర్ట్ మీరు రాలేదండి. చాలామంది ఏంటంటే గివ్ అవేస్ కోసమే వస్తున్నారు, గివ్ అవేస్ కోసమే సపోర్ట్ చేస్తున్నారు, కానీ గివ్ అవే లేదంటే లైవ్లో రావట్లేదండి. నాకు లైవ్లో ఎక్కువ మంది రాక సపోర్ట్ లేకపోతే కనుక బాధ అనిపిస్తుంది. అందుకనేసి నేను లైవ్ అనేది చేయట్లేదు, షార్ట్ చేస్తానండి. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you so much, bye bye.